Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలిలో ఘనంగా కార్గిల్ విజయ్ దివస్ రజతోత్సవం. 25వ కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా మాజీ సైనికుల ర్యాలీ. సంఘీభావంగా పాల్గొన్న స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, వివిధ రెజిస్టర్మెంట్లకు చెందిన 587 మంది సైనికుల ప్రాణత్యాగంతో కార్గిల్ యుద్ధంలో భారత్కు విజయం లభించిందని కార్గిల్ యుద్ధ వీరుడు మారుబోయిన యానాది పేర్కొన్నారు. కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా కావలి మాజీ సైనికుల సంఘం ఆధ్వర్యంలో స్థానిక బీపీఎస్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. మాజీ సైనికుల సంఘం అధ్యక్షులు బివి రాజారావు నాయకత్వంలో జరిగిన ఈ ర్యాలీలో అఖిల భారత పూర్వ సైనిక్ సేవా పరిషత్, రెడ్ క్రాస్, రోటరీ క్లబ్ తదితర సంఘాల ప్రతినిధులు సంఘీభావంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కార్గిల్ యుద్ధంలో గాయపడిన సైనికుడు మారుబోయిన యానాదిని ఘనంగా సత్కరించారు.
రకరకాల రెజిమెంట్లకు సంబంధించిన 580 ప్రాణాలు కోల్పోయారు కాబట్టి వాళ్ళని స్మరించుకుంటూ ఈరోజు మనం ఇక్కడ ఒక చిన్న ర్యాలీని మనం కండక్ట్ చేసాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులు, సహకరించినందుకు మేము రోటరీ క్లబ్ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఆటో సౌండ్ వినపడలా మీకు? తరిమేయాలి వాళ్ళని. పెట్టుకో పెట్టుకో మేడం ముందుకు.
అందరికీ నమస్కారం. నా పేరు రవిప్రకాష్, కావలి రెడ్ క్రాస్ కాకుండా నేను అఖిల భారత పూర్వ సైనిక సేవా పరిషత్ కావలి పట్టణానికి కన్వీనర్గా ఉన్నాను. ముఖ్యంగా ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నారో, యుద్ధాల్లో పాల్గొన్న వారు, అదేవిధంగా మిలిటరీలో పనిచేసిన వారు, వారి యొక్క పిల్లలు ఇక్కడ విశ్వనాథ్ టీచర్ గారు ఉన్నారు, వాళ్ళ నాన్నగారు సుబేదార్ మేజర్ సుందరరావు గారు, వీళ్ళంతా కలిసి ఈ యొక్క అఖిల భారత ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశం మూడు పెద్ద యుద్ధాలు, పాకిస్తాన్తో రెండు, చైనాతో ఒక యుద్ధం మనం చేశాము. ఆ యుద్ధాలన్నింటిలో మిలిటరీ పరంగా మనం విజయం సాధించాము. కానీ దౌత్యపరంగా మనం వెనకడుగు వేయాల్సి వచ్చింది. ముఖ్యంగా అక్కడ ఆక్రమిత కాశ్మీర్లో మనం ఏం చేయలేకపోయాం.
సార్ సార్ ఇక్కడ ఫ్రంట్ ఉండండి, ఫ్రంట్ ఫ్రంట్ సార్, రవి సార్, అందరూ సర్కిల్.